నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. బంగారం ధరలు పెరిగిపోతున్నాయి. సో ఈ ఇది మా ఇంట్లో జరిగే డిస్కషన్. ఎందువల్ల మా క్లోజ్ ఫ్రెండ్స్కి ఒక వారం రోజుల్లో పెళ్ళి ఉన్నది. సో అందరూ ఆడవాళ్ళు కూర్చొని మాట్లాడి బంగారం ధరలు పెరిగిపోతున్నాయి. దీనికి ఈ వీడియోకి సంబంధం ఏంటండి అంటున్నారేమో. బంగారం నగలే నగలే కాదండి, బంగారంతో అంతకుముందు మందుల్లో కూడా వాడేవాళ్ళు. నాకు తెలిసిన ఒక ఆయన బాగా ఒక ఇరవై పాతికేళ్ల క్రితం నన్ను కలిసిన ఒక పేషెంట్ ఒక ఆయన ఉన్నారు హైదరాబాద్లో. ఆయన ఒక రకంగా మిత్రుడైపోయాడు. సో ఆయనకి నేను ఎప్పుడో ఒక స్టంట్ వేశాను. స్టంట్ వేసిన తర్వాత మళ్ళీ ఆయనకి ఎలాంటి ప్రాబ్లమ్స్, గుండె సరమైన గుండె పరమైన ప్రాబ్లమ్స్ రాలే, మిగతా చిన్న చిన్నవి వచ్చి ఉండొచ్చు. సో ఈ మధ్యకాలంలో ఆయన పరీక్షలకు వచ్చి అన్నాడు, డాక్టర్ గారు ఇంతకాలం అయింది నా గుండె బాగుంది గమనించారా అంటే, అవునండి చాలా బాగుంది, మీరు బాగా మందులు జాగ్రత్తగా వేసుకుంటున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, మీరు డిసిప్లిన్ మనిషి అని నేను అన్నా. అంతేకాదండి, మీకు ఒక తెలియని సీక్రెట్ ఒకటి ఉంది, మీరు రాయలేదు కానీ నేను చేశాను అది. అవునా, ఏంటి చెప్పండి అన్న. నేను గోల్డ్ డ్రాప్స్ అనేటటువంటి ఒక క్యాప్సూల్ ప్రతిరోజు పొద్దున్న తీసుకుంటా. మా హోమియోపతి డాక్టర్ గారు ఒక ఆయన మీ మీకు తెలియకుండా నేను కన్సల్ట్ చేస్తుంటా, ఆయన సజెస్ట్ చేయడంతో ఇది వాడుతున్నా, దీనివల్ల వచ్చింది ఇదంతా. సో మీరు చెప్పే ఎక్సర్సైజ్ అంతా పర్వాలేదు అనుకోండి, ఇది నా సీక్రెట్ అండి అని చెప్పాడు ఆయన. అంటే ఒక్కొక్కరి నమ్మకాలు ఒకళ్ళవి, నమ్మకాల మీద కూడా జీవితాలు నడుస్తాయి కదా. చాలామంది నమ్మకాలతో నడుస్తాయి, ప్రూఫ్ వల్ల కాదు. ఎందుకు ఉన్నదన్నటువంటి మన నమ్మకం, దానికి ప్రూఫ్ ఉందా లేదా అని చాలాసార్లు ఆలోచించాం, మోస్ట్లీ ఆలోచించాం. ఎందుకు మన మైండ్కి మన నమ్మకాలే కరెక్ట్ అని మనం ఒక నమ్మకంతో వెళ్ళిపోతాం అంతే. దానికి ప్రూఫ్ ఉందని వెతకరు, ప్రూఫ్ చూపిస్తే హర్ట్ అయిపోతారు కూడా చాలామంది. ఎందుకు వాళ్ళ నమ్మకాలు దెబ్బతినకూడదు. రియాలిటీ నిజం చాలా, దాన్ని చాలామంది చూడరు, తెలిస్తే తెలియాలని కూడా వాళ్ళు అనుకోరు. నా రియాలిటీ కాదు, ఈ నమ్మకంతో నేను బతకాలి, అది పక్కన పెడదాం. సరే అలాగేనండి మంచిది, కంటిన్యూ చేయండి అని చెప్పాను. ఎందుకు ఆయన దానివల్ల లాభం ఉందా నష్టం ఉందా ఆయనకి అడ్వైస్ చేయాలా గురించి నేను ఆలోచించినప్పుడు ఆయన వేసుకునే గోల్డ్ మోతాదు చూపించాడు నాకు ఆయన. సరే మీ నమ్మకం ఉంటే మీరు కంటిన్యూ చేసుకోండి అని చెప్పాను. దాని గురించి ఇప్పుడు అంటే మందులలో బంగారం పనికి వస్తుందా, బంగారాన్ని మందు కింద తీసుకోవచ్చా, ఇది చాలా పురాతనమైనటువంటి అంశం. ఆయుర్వేదంలో వాడతారు, హోమియోలో వాడతారు. కొంతకాలం క్రితం వరకు అల్లోపతి వైద్యులు ఎస్పెషల్లీ జాయింట్ ప్రాబ్లమ్స్ గురించి వాడేవారు. సో ఎవరికంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ లేదా సోరియాటిక్ సోరియాసిస్ వల్ల వచ్చినటువంటి జాయింట్ ప్రాబ్లమ్స్, ఆర్థరైటిస్, ఇట్లాంటి వాటికి నేను ఎంబీబీఎస్ చదివే రోజుల్లో ఒక ఇరవై ఇరవై పాతికేళ్ల క్రితము మా టెక్స్ట్ బుక్స్లో ఉండేది, గోల్డ్ క్యాప్సూల్స్ ఇవ్వడం రొమటాయిడ్ ఆర్థరైటిస్కి ఉంటుందని బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లోనే ఉండేది. ఇప్పుడు లేదు అది. ఎందువల్ల ఆ తర్వాత రీసెర్చ్ వల్ల ఏం తెలిసిందంటే బంగారం కొంచెం మోతాదులో ఇవ్వడం వల్ల జాయింట్స్లో ఎస్పెషల్లీ శరీరంలో మిగతా చోట్ల ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. సో వాపు తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది. జబ్బుకి అది పూర్తిగా మాడిఫై అంటే డిసీజ్ మాడిఫైయింగ్ ఏజెంట్ అనే అనే రూపంలో దీన్ని ప్రమోట్ చేసేవాళ్ళు అలోపతిలో కూడా. అంటే డిసీజ్ని తగ్గించదు, మాడిఫై చేస్తుంది కొంతవరకు, దాని వాపు నొప్పి తగ్గిస్తుంది. పూర్తిగా డిసీజ్ని ఏదైతే ప్రాబ్లం ఉందో జాయింట్ ప్రాబ్లమ్స్ని ఆ మూల కారణాన్ని ట్రీట్ చేయలేకపోవచ్చు, కానీ కొంతవరకు ఉపశమనం ఇస్తుంది అనేటటువంటి అంశం మీద వాడేవారు నేను చెప్పినట్టుగా ఇరవై పాతికేళ్ల క్రితం. కానీ ఈ రోజుల్లో మనకేం తెలిసింది, ఇది దీని వలన ఎక్కువ ఉపయోగం లేదు సరిగదా, దానివల్ల మిగతా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ ఈ స్పెసిఫిక్ రీజన్కి అంటే జాయింట్ ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు దీనివల్ల ఉపయోగం లేదు, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, స్కిన్లో ర్యాషెస్ వస్తున్నాయి, అలర్జీ డెవలప్ చేసుకుంటున్నారు. సో ఇది ఇవ్వడం వల్ల మనకి లాభం ఎక్కువ లేదు, కానీ కొంచెం కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే బెటర్ మందులు వచ్చాయి కాబట్టి బంగారాన్ని పక్కన పెట్టేశారు. అలోపతిలో బంగారాన్ని వాడట్లేదు. వాళ్ళైతే ఇంజక్షన్ రూపంలో కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇంజక్షన్ కాదు కదా, క్యాప్సూల్స్ కూడా అల్లోపతి నుంచి తీసివేయబడ్డాయి. గోల్డ్ డ్రాప్స్ అని చెప్పేసి రకరకాల క్యాప్సూల్స్, BP తగ్గుతుంది, దానికి గుండెకు మంచిది, జాయింట్లకు మంచిది అయినా రకరకాలుగా ప్రమోట్ చేయడం ఇంటర్నెట్లో జరుగుతోంది. చాలామంది వైద్యులు రాస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి తెలిసి తెలియాల్సిన నిజం ఇది. ప్రస్తుతము at this point of time twenty twenty ఫైవ్లో గోల్డ్కి పెద్ద ఉపయోగాలు జబ్బులు తగ్గించడానికి లేవు. దాన్ని ఎలా ఇస్తున్నారు? క్యాన్సర్ థెరపీలో క్యాన్సర్ మందుల్ని బంగారంతో కంబైన్ చేసి ఇచ్చినట్లయితే, బంగారంతో కోట్ చేసి ఇచ్చినట్లయితే అది మన అది ఎక్కడైతే మన క్యాన్సర్ ఉందో అక్కడికి ఈజీగా మందులు వెళ్తాయి. మందులు మిగతా మందులు చొచ్చుకుని పోవడానికి ఇది ఉపయోగపడుతుంది గోల్డ్. కానీ డైరెక్ట్గా అది జబ్బు తగ్గించడానికి ఉపయోగపడదు అని చెప్పేసి కొత్తగా చెప్తున్నారు. దాన్ని బంగారాన్ని అతి చిన్న మోతాదులో నానో పార్టికల్స్ అంటారంటే చాలా చిన్న చిన్నగా దాన్ని మనం అనుకున్నటువంటి మందు, క్యాన్సర్ మందు కావచ్చు, ఇంకేమైనా మందు అయినా దాన్ని చిన్న కోటింగ్ లాగా ఇచ్చి శరీరంలో పంపించినట్లయితే అది అనుకున్న చోటికి తీసుకెళ్తుంది. ఇప్పుడు జాయింట్ నొప్పి ఉంది, మోకాలు నొప్పి ఉందండి, మీరు ట్యాబ్లెట్ నోట్లో వేసుకుంటున్నారు, కానీ ఆ పొట్టలోకి వెళ్ళి పొట్టలో నుంచి పేగుల్లో నుంచి ఆ మందు ఎక్కడ అవసరమో అక్కడికే వెళ్తోంది, జాయింట్కే వెళ్తోంది, జాయింట్ దగ్గర పనిచేస్తుంది, శరీరం అంతా తిరుగుతోంది, కానీ ఆ జాయింట్ మీదనే పనిచేస్తోంది. ఎందువల్ల అది ఆ ఏ మందు ఎక్కడికి వెళ్ళాలి అనేటటువంటి ఉంది చూసారా, అది శరీరానికి ఆ తెలివితేటలు ఉంటాయి. ఏ మందు ఎక్కడికి వెళ్ళాలి అనేటటువంటి వాటిలో ఒక వెహికల్, ఒక సాధనం ఏంటంటే ఈ బంగారం. ఈ నానో పార్టికల్స్ ద్వారా బంగారాన్ని వాడటం అనేది ఇప్పుడు కొత్తగా క్యాన్సర్ థెరపీలో స్టార్ట్ అయింది. జాయింట్లు కూడా తర్వాత రావచ్చు. కానీ నేను చెప్పినట్టుగా అసలు ప్రాబ్లం ట్రీట్ చేయదు, మిగతా మందులకి హెల్ప్ చేస్తుంది. మిగతా మందులకి అది కూడా జాయింట్లో ఇంకా రాలా, దాని రీసెర్చ్లో ఉన్నది. క్యాన్సర్కి మాత్రం ఇది కూడా వాడుతున్నారు. ఇంకా ఇప్పుడు ఒకవేళ జాయింట్ రిప్లేస్మెంట్ చేశారు అనుకోండి, ఆ జాయింట్ మనకి ఎక్స్రేలో బాగా కనిపించడానికి దానికి వచ్చిన జాయింట్ కింద గోల్డ్ కోటింగ్ ఇవ్వచ్చు. మేము గుండెలో ఇచ్చే స్టెంట్ల మీద కానివ్వండి, గుండెలో ఇచ్చే వేసేటటువంటి పేస్ మేకర్ల మీద కానివ్వండి, అది ఎక్స్రేలో కనిపించడానికి గోల్డ్ కోటింగ్ వేసినట్లయితే కనిపిస్తుంది బాగా, మందు కాదు. మనకున్నటువంటి లోపల ఉన్నటువంటి స్టెంట్ పేస్ మేకర్లో లేకపోతే జాయింట్లో అవి ఎక్స్రేలో కనిపించడానికి సాధనాల కింద గోల్డ్ని వాడతారు తప్ప అది మందు కింద పనికిరాదు. దీంట్లో ఇంకొక అంశం ఉంది. ఇప్పుడు కొంతమందికి హిప్ అంటే తొంటి ఎముక ఫ్రాక్చర్ అయిందనుకోండి, హిప్ రిప్లేస్మెంట్ అంటే తొంటి ఎముకకి కొత్త కృత్రిమమైనటువంటి పద హెడ్స్ అంటే మెటాలిక్ సబ్స్టాన్సెస్ పెట్టి ఆపరేషన్ చేయడం అంటూ జరుగుతుంది. దాంట్లో రకరకాల అది తుప్పు పట్టకుండా ఎక్కువ కాలం గట్టిగా నిలవాలి, శరీరం యొక్క బరువు అంతా కూడా ఆ జాయింట్ నిలవాలి. డెబ్బై కిలోలు, వంద కిలోలు, నూట పది కిలోలు బరువుని జీవితాంత సంవత్సరాల తరబడి మోసేంత గట్టి ఎల్లాయ్ అంటే ఒక మెటల్స్ యొక్క మిశ్రమం ఉంటుంది చూస్తారు, దాంట్లో క్యాడ్మియం అనేటటువంటిది వాడేవాడు, బంగారం కాదు, క్యాడ్మియం అనేటటువంటి వాడేవాడు. సో కొంతకాలం వాడగా వాడగా దాని మీద వీళ్ళకి గుండె డాక్టర్లకి ఏమనుమానం వచ్చి ఈ క్యాడ్మియం వల్ల గుండె వీక్ అవుతోందా అనేటటువంటి అనుమానం రావడం జరిగింది. సో కొంతమంది అనుకోకుండా సడన్గా గుండె బలహీనపడటం చూస్తున్నారు. హిప్ రిప్లేస్మెంట్ అవుతుంది, కొన్నేళ్ళ తర్వాత చూస్తే గుండె వీక్ అయి ఉంటుంది, వేరే కారణం లేదు, హార్ట్ అటాక్ లేదు, ఏ కారణం లేదు. అప్పుడు రక్తంలో క్యాడ్మియం పరీక్ష చేయగా అది ఎక్కువ ఉండడం గమనించారు. సో ఏం చేశారు, ఈ హిప్ జాయింట్లో క్యాడ్మియం తీసివేయండి అని చెప్పేసి. ఇప్పుడు ఈ బంగారం వచ్చింది. సో ఈ బంగారం కూడా అనవసరమైన అవసరమైన దానికంటే ఎక్కువ మోతాదులో ఉన్నట్లయితే అది మిగతా లివర్ను కిడ్నీను ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది ఇంకా రీసెర్చ్లో ఉన్న అంశం. సో ఈ హెవీ మెటల్స్ ఏవైతే ఉన్నాయో శరీరానికి అవసరమైన మోతాదు కంటే ఎక్కువ మోతాదులో ఉన్నట్లయితే హాని జరిగే అవకాశం ఉన్నది. అందుకనే వీటిని అవసరమైన మోతాదులో లిథియం కొన్ని కొన్ని చోట్ల, బంగారం కొన్ని చోట్ల ఇట్లా వాడుతుంటారు తప్ప అది చాలా జాగ్రత్తగా రీసెర్చ్ చేసి ఇవ్వబడుతుంది తప్ప గోల్డ్ డ్రాప్స్ అనో లేకపోతే క్యాప్సూల్స్ అనో లేకపోతే బెంగళూరులో చోటైతే ఆ దోశలో బంగారం వేసిస్తుంటాడు, బంగారం ఫాయిల్ పెట్టిస్తాడు, రెండున్నర వేల దోశ అటది. ఇట్లాంటివి ఏంటంటే మనకి తెలియనప్పుడు జాగ్రత్తగా ఉండడం అనేది మంచి తప్ప నాకేదో మంచిది మా పక్కింటి ఆయన చెప్పాడు, మా ఫ్రెండ్ చెప్పాడు అని తీసుకోవడం అంతా శ్రేయస్కరం కాదు అనేటటువంటి అంశాన్ని ఇవాళ ఈ వీడియో ద్వారా మీకు చెప్తున్నానండి. నమస్కారం.